నిన్న జగన్మోహన్ రెడ్డి ఒక వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్య చేశారు. ఏంటో తెలుసా? మనం వచ్చాక ఆ డిఎస్పితో నీకు సెల్యూట్ కొట్టిస్తా పో అని చెప్పేసి తన సోషల్ మీడియా కార్యకర్తకి భరోసా ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఇంతకీ ఆ సోషల్ మీడియా కార్యకర్త ఏం చేశాడు? ఎందుకు ఈ మాట అన్నాడంటే, పవన్ కుమార్ అనేటటువంటి ఒక సోషల్ మీడియా కార్యకర్తకి వచ్చినటువంటి కష్టం, అతని మీద కేసు నమోదైంది. ఎందుకు కేసు నమోదైంది? జగన్మోహన్ రెడ్డి అభిమానిగా, అవినాష్ రెడ్డి అభిమానిగా ఉన్నటువంటి ఆ సోషల్ మీడియా పవన్ కుమార్ అనేటటువంటి సోషల్ మీడియా కార్యకర్త జగన్మోహన్ రెడ్డి పేరు మీద, అవినాష్ పేరు మీద, అవినాష్ అన్న సైన్యం అనేటటువంటి పేరు మీద అనేక వాట్సాప్ గ్రూపులకి, అనేక సోషల్ మీడియా గ్రూపులకి అడ్మిన్గా ఉన్నాడు. ఉన్నోడు ఉండకుండా ఈ మధ్య ఒక సినిమా వచ్చింది, అమెజాన్ ప్రైమ్లో ఆల్రెడీ చాలామంది చూశారు, ఇప్పటికీ ఇంకా నడుస్తూనే ఉంది, హత్య అనేటటువంటి సినిమా. ఈ హత్య అనే సినిమా ఏంటంటే మనకు తెలిసినటువంటి వివేకానంద రెడ్డి మర్డరు, అందుట్లో సిబిఐ కేసులు, ఇప్పటి వరకు జరిగిన వ్యవహారం, ఛార్జ్ షీట్ ఏదైతే ఉందో దానికి క్వైట్ ఆపోజిట్గా, పూర్తి వ్యతిరేకంగా ఒక కల్పిత కథతోటి, ఒక ప్రాపగాండతోటి సినిమా తీశారు. అందుట్లో ఈ సునీల్ యాదవ్, ఈ దస్తగిరి, వివేకానంద రెడ్డి కూతురు, అల్లుడు వీళ్ళని విలన్స్గా చూపిస్తూ ఆ సినిమా అయితే మొత్తానికి ఒక ప్రాపగాండ ఫిల్మ్గా తీశారు. అది అమెజాన్ ప్రైమ్లో కూడా ఉంది. దానికి సంబంధించినటువంటి క్లిప్పులు, ముఖ్యంగా సునీల్ యాదవ్ని, సునీల్ యాదవ్ తల్లిని ఘోరాతి ఘోరంగా, నీచాతి నీచంగా అవమానించే ఉద్దేశంతో ఉన్నటువంటి కొన్ని సీన్స్ని కట్ చేసి దానికి సొంత వ్యాఖ్యానాలు రాసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నాడు. పాపం సునీల్ యాదవ్ బయటకు వచ్చాడు కదా ఆ మధ్య, ఇంత అన్యాయం ఏంటి, ఇంత దుర్మార్గం ఏంటి, ఆల్రెడీ ఏం జరిగిందో మేము చెప్పాం, సిబిఐ కూడా విన్నది, వాళ్ళ ఛార్జ్షీట్లో కూడా నమోదు చేసుకుంది, ఇలా వక్రీకరణలు ఏంటని చెప్పేసి వాళ్ళ మీద కేసు పెట్టాడు. కేసు పెట్టినప్పుడు అప్పుడు ఈ పవన్ కుమార్ అని, ఎందుకంటే ఈ వ్యక్తే కదా పూర్తిగా సర్క్యులేట్ చేసేది, అవినాష్ అన్న సైన్యం, జగన్ అన్న సైన్యం పేరుతోటి మొత్తం వా వాట్సాప్ గ్రూపులు, సోషల్ మీడియా గ్రూపులో సర్క్యులేట్ చేసింది. అలా సర్క్యులేట్ చేసిన దానికి అతని మీద కేసు నమోదైంది. చావు కబురు కోసం ఎదురు చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి మొత్తానికి చావు కబురు తెలిసిన తర్వాత పులివెందుల్లో హాజరు కావటం, అక్కడి నుంచి అకాల వర్షాలకు నష్టపోయినటువంటి అరి అరటి రైతుల్ని పరామర్శించే ఉద్దేశంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళటం, ఇవన్నీ మనం చూసాం కదా. ఆ సందర్భంలో ఎక్కడో ఒక చోట ఒక మీటింగ్లో జగన్మోహన్ రెడ్డిని ఆ పవన్ కుమార్ కలుసుకున్నాడు. కలుసుకుని, అన్నా ఇట్లా నా మీద కేసు పెట్టారన్నా, అన్యాయంగా కేసు పెట్టారన్నా అని చెప్పేసి చెప్తే వెంటనే ఒక్క మాట కూడా మాట్లాడకుండా, ఎవరు నువ్వు, నీ మీద ఏ కేసు పెట్టారు, ఎందుకు పెట్టారు, దాని వివరాలు ఏంటి, అసలు నువ్వేం చేశావు, ఇలాంటివేవి మాట్లాడకుండా, ఇలాంటివి దేన్ని ప్రశ్నించకుండా డైరెక్ట్గా మనం వచ్చాక ఆ డిఎస్పితో నీకు సెల్యూట్ కొట్టిస్తా పో అని చెప్పేసి వాగ్దానం చేసేశాడు.